ఉప్పు చెరువు నిన్న వర్షానికి అలుగు పారటంతో ఇక్కడ చేపలు పట్టుకోవడానికి జనం ఎగబడ్డారు. విపరీతంగా చేపలు పడుతున్నారు. ఇక్కడ వెంచర్లు వేశారు. ఈ వెంచర్లో కూడా నీళ్ళు వచ్చాయి. ఇదిగో పోటీ పడుతున్నారు పిల్లలు కూడా చేపలకి. అదిగో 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 చేపలు పట్టుకోవడానికి ఎగబడ్డారు జనం. ఇక్కడికే అసలు వెంచర్లు వేయటం ఏంది? ఈ ఈ అలుగు నీళ్ళు పారితే వెంచర్లో రావటం ఏంది? ఈ అనుమతులు ఎవరు ఇచ్చారు? ఏడేమన్నా అయితే అర్థం కాలేదు. ఇవి ఈ వెంచర్లోనే అలుగు నీళ్ళు పారుతున్నాయి. ఇప్పుడు ఇంకా తగ్గినాయి అని చెప్తున్నారు. రాత్రి అయితే విపరీతంగా వచ్చినాయంట నీళ్ళు. ఇదిగో ఇదిగో
ఆడ లోతుంది
ఏడ ఎంత అవుతుంది స్వామి?
ఆడ ఏం లేదులే కానీ
ఏడా ఎవరా?
పొలమైన
అదేనా? ఇగో చేపలు పట్టడానికి ఎగబడ్డ జనము. ఇగో విపరీతంగా అలుగు ఈ వెంచర్ మీద రోడ్డు మీద అలుగులాగా పారుతుంది. ఇదిగో అబ్బా. స్వామి రాత్రి బాగా పారినాయా?
తెల్లారుజామున ఏడు కేజీలు చేపలు వచ్చిందంటే.
ఏడు కేజీలు చేపలు వచ్చినాయా? అబ్బో. ఇదిగో ఇక్కడ వెంచర్ కూడా ఉంది. ఇదిగో అడుగులు పోతున్నా ఈ వెంచర్ పోయే రోడ్డులో పారుతున్నాయి.
ఈ జనాలు విపరీతంగా చేపలు పట్టడానికి ఎగబడ్డారు. అబ్బా. అదిగో అలుగు నీళ్ళు ఆ వెంచర్ కింద గుండా, వెంచర్ కింద పైప్ లైన్ ఉంది. ఆ పైప్ లైన్లో గుండా వస్తున్నట్టుంది. అది అక్కడ ఆడ వస్తున్నాయి. జనాలు ఎగబడ్డారు చేపలు పట్టుకోవడానికి. ఏడు కేజీలు ఆరు కేజీలు చేపలు కూడా పడి ఇంటికి పట్టుకున్నారు. ఈ వెంచర్లో కింద గుండా నీళ్ళు వస్తున్నాయి.